Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం ఆలు అండ్ బేసన్ వేసి సింపుల్గా పూరీలకి చపాతీలకి చేసుకునే సబ్జీ చేసుకుందామండి, కర్రీ చేసుకుందాం. ఫస్ట్ తాలింపులోకి టూ స్పూన్స్ నూనె వేసి వేడెక్కాక మినప్పప్పు వన్ స్పూను, శనగపప్పు వన్ స్పూను, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలండి. తర్వాత దానిలోని చిటికెడు ఇంగువ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి వేగుతుండగానే దానిలో పచ్చిమిర్చి ముక్కలు అండ్ కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలండి. కారం అన్నది ఎప్పుడు మీ ఆప్షన్ అండి. ఇక్కడ నేను రెండు మిరపకాయల ముక్కలు తీసుకున్నాను. ఒక పెద్ద మిరపకాయ ఎండు మిరపకాయతోటి స్ప్లిట్స్ చేసి పక్కన పెట్టుకుని వాడుకున్నాను. తాలింపు వేగిపోయాక ఈసారి ఉల్లిపాయ ముక్కలు వేసి, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. అంటే అవి ట్రాన్స్పరెంట్ అయ్యేలాగా వేయించుకోవాలి. ఈసారి ఒక పెద్ద బంగాళదుంప కట్ చేసుకుని, అదేంటి ఆలు కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా ఇందులో వేసుకుని వేయించుకోవాలండి. పసుపు కూడా వేసి కలుపుకోవాలి. అలాగా ఒక రెండు మూడు నిమిషాలు వేయించాక దానిలో ఒక కప్ తోటి కప్పుడు వాటర్ వేసి మూత పెట్టాలండి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఈసారి ఇంకో అరకప్ కూడా వాటర్ వేసానండి, క్లిప్పింగ్ మిస్ అయింది. ఇప్పుడు ఇది లో లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలి, దగ్గర అయ్యేంత వరకు, మెత్తబడేంత వరకు. ఈసారి సాల్ట్ కూడా వేసుకోవాలి. ముక్క మెత్తపడ్డాక ముక్క మెత్తపడేంత వరకు మీరు మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఈసారి మొక్క ఈసారి తీసి మూత తీసి ముక్క మెత్తపడిందో లేదో చూసుకుని దానిలో ఒక బేసన్ అంటే ఒక శనగపిండి కప్పుకి రెండు కప్స్ వాటర్ వేసి కలుపుకొని ఆ ద్రవం ఇందులో వేసామండి. ఈసారి బాగా కలుపుకొని ఇంకొక వన్ కప్ ఫుల్ వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలండి. చక్కగా ముక్కంతా కూడా మెత్తగా స్మాష్ అయిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈసారి తగినంత ఉప్పు వేసుకోవాలండి. తర్వాత మీకు మిక్సర్ గట్టిగా అయిపోయింది అనుకుంటే ఈ కూర మిక్సరు దాన్ని ఇంకా కొంచెం వాటర్ పోస్తే పలచగా ఉంటుంది. రోటీల్లోకి పూరీల్లోకి పలచగా ఉంటే బాగుంటుంది కదా ఆలు బేసన్ కర్రీ, దాని గురించి చెప్తున్నానండి. మీ తినే కన్సిస్టెన్సీ బట్టి దాన్ని చిక్కదనం ఉంచుకోండి. ఇది వేసి ఉడకడం మొదలుపెట్టాక లో టెంపరేచర్లో కనీసం ట్వంటీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. కూర దగ్గర అయిపోతుంది అనుకుంటే, చిక్కపడిపోతుంది అనుకుంటే దాన్ని కొంచెం వాటర్ వేసుకుని అలాగ మెత్తగా ఉడికించి సాల్ట్ లెవెల్స్ కూడాను అడ్జస్ట్ చేసుకుని అలా ఫుల్గా ఉడికించుకోవాలండి.
నేను తీసుకున్న ఈ కొలతలకి ట్వంటీ ప్లస్ ట్వంటీ మొత్తానికి నలభై నిమిషాలు పట్టిందండి ఈ కర్రీ చేయడానికి. కంప్లీట్ అయ్యేసరికి ఫుల్గా కుక్ అయ్యాక మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చపాతీల్లోకి పూరీల్లోకి చాలా బాగుంటుంది ఈ కూర. చిన్నపిల్లలు చాలా ఇష్టపడతారండి. ఈవెన్ చిన్నపిల్లలు అండ్ పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారు. ఎస్పెషల్లీ హోటల్స్లో కూడా ఇదే కూర ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి, ఒక కమెంట్ చేయండి. Thank you very much.